బిగ్ బాస్ హౌస్లో ticket to finale race final task అయితే పెట్టడం జరిగింది. బాల్ వేయు బాల్ని పట్టు అంటూ బిగ్ బాస్ ఇచ్చిన ఈ టాస్క్లో అమర్దీప్, పల్లవి ప్రశాంత్, ప్రియాంక, యావర్, అర్జున్ అంబటి వీరైదుగురు అయితే పోటీ పడడం జరుగుతుంది. ఈ టాస్క్లో అర్జున్ అంబటి ఫస్ట్ లెవెల్లో అవుట్ అయిపోవడం జరుగుతుంది. ఇక యావర్ అమర్దీప్ల మధ్యన బాల్ కోసం అయితే ఫైట్ జరుగుతూ ఉంటుంది. ఇక అమర్దీప్ అయితే యావర్ పైన పడి బాల్ని లాక్కోవాలని చూస్తాడు. ఫైనల్గా యావర్ అయితే ఆ బుట్టలో వేసినప్పటికీ అవుట్ అని చెప్పడం జరుగుతుంది శివాజీ సంచాలకుడిగా వ్యవహరించడంతో. ఇక ఫైనల్గా అయితే ప్రియాంక, అమర్దీప్ మిగులుతారు. ఇక్కడ ఈ సీన్ చూసుకున్నట్లు అయితే అమర్దీప్ ఇలా ప్రవర్తించాడేంటా అనిపిస్తుంది. ఇక ప్రియాంక ఆ బాల్ని తను ఫస్ట్ వేయడం జరుగుతుంది. ఆ రింగ్లో వేసినప్పటికీ అమర్దీప్ అయితే దగ్గరికి వెళ్ళి ఆ బాల్ని లాక్కోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఆ లాక్కొని వచ్చే ప్రయత్నంలో అయితే అమర్ చాలా నెగిటివ్ అవుతాడని చెప్పుకోవచ్చు. అంతలా ప్రవర్తిస్తూ వచ్చేసాడు. ఇక ప్రియాంక అయితే చాలా ఎమోషనల్ అయిపోయింది. ఇక అమర్దీప్ కూడా ఏంటి ఇలా అయిందా అంటూ తల కొట్టుకుంటూ కనిపిస్తున్నాడు. ఇక అమర్ టాస్క్ అంటే చాలు తను ఎలా ప్రవర్తిస్తాడో కూడా తనకే తెలియదని విషయం మరొకసారి ప్రియాంక విషయంలో నిరూపించాడని చెప్పాలి.